Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న gummadikaya juiceని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ gummadikaya juice తీసుకోవడం వలన బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ జ్యూస్ తీసుకుంటే చాలా మంచిదండి. ఇన్ని ప్రయోజనాలున్న ఈ gummadikaya juiceని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ లేతగా ఉండే ఒక gummadikayani తీసుకోండి. దాన్ని ఇలా సగానికి కట్ చేసుకుని మనకి ఎంత కావాలంటే అంత ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మిగిలిన gummadikaya ముక్కల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మనం వన్ వీక్ వరకు వాడుకోవచ్చు. వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక బాక్స్లో పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనకు కావలసిన gummadikaya ముక్కను తీసుకుని పై తొక్కను తీసేసి లోపల ఉన్న గింజలను కూడా ఈ విధంగా చేత్తో తీసేయండి. ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ gummadikaya juice పరగడుపును తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. చాలా ఎనర్జీగా ఉంటారు. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని స్ట్రైనర్లో వేసి ఒక గిన్నెలోకి వడకట్టుకోండి. కొంచెం దీన్ని స్పూన్తో అటు ఇటు అంటే మీకు ఈజీగా కిందకి దిగిపోతుందండి. ఇప్పుడు ఈ జ్యూస్ని గ్లాస్లోకి తీసుకుని సర్వ్ చేసుకోండి. ఈ gummadikaya juiceలో మీరు ఏమీ యాడ్ చేయకుండా ఉంటేనే బాగుంటుందండి. ఒకవేళ మీరు తాగలేననుకున్నప్పుడు కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇంతేనండి, ఎన్నో పోషకాలు విటమిన్స్ ఉన్న gummadikaya juice ready అయిపోయింది. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు మార్నింగ్ పరగడుపునే తీసుకోండి. అలాగే కొంచెం నీరసంగా ఉన్నా కూడా ఈ gummadikaya juice తీసుకోవడం వల్ల ఎనర్జీగా ఉంటారండి. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.